స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్, సెకండ్, థర్డ్ అటెంప్ట్లోనే కొడతాం అనేది ఆలోచన ఉంటుంది, కానీ అది అవ్వట్లేదు. బట్ నేను యాక్చువల్గా స్పోర్ట్స్లో ఉండేవాడిని. నేను టెన్త్, ఇంటర్మీడియట్, డిగ్రీ టైంలో కూడా స్పోర్ట్స్ బాగా ఆడేవాడిని. సో ఆడుతున్న టైంలో కూడా చాలా ఫెయిల్యూర్స్ మనం వస్తూనే ఉంటాయి. అప్పుడు నాకు ఒలింపిక్స్ కానీ ఈ ఒలింపిక్స్ బాగా చూసేవాడిని నేను స్పోర్ట్స్లో ఉన్నప్పుడు. అందులో ఒకటి నాకు బాగా నచ్చే విషయం ఏంటంటే, ఐదు సంవత్సరాలకు ఒకసారి ఒలింపిక్స్ జరుగుతూ ఉంటుంది. బట్ ఒక్కసారి మెడల్ మిస్ అవుతే మళ్ళీ మెడల్ కోసం ఐదు సంవత్సరాలు వెయిట్ చేయాలి. నేను అనుకునేవాడిని, ఇప్పుడు ఎగ్జామ్ ఒక్క సంవత్సరమే కదా, పాపం వాళ్ళు చూడు ఐదు సంవత్సరాలు కష్టపడాలి మళ్ళీ ఒక మళ్ళీ మెడల్ మిస్ అవుతే మెడల్ కొట్టడానికి. మనకు ప్రతి సంవత్సరంలో ఒకసారి ఎగ్జామ్ ఉంటుంది కదా, అది కష్టమైనా సరే వాళ్ళతో కంపేర్ చేస్తే, ఈవెన్ రాజకీయ నేతల్లో చూసుకుంటే ఒక్కసారి ఎలక్షన్స్ ఓడిపోతే మళ్ళీ ఐదు సంవత్సరాలు కూర్చోవాలి. అరే ఒక సంవత్సరం మనం ఇంత కష్టపడకపోతే అంత పెద్ద ఉద్యోగం ఎలా వస్తుంది అనేది ఎప్పుడు మైండ్లో ఉండేది. రెండోది ఏంటంటే, నా జీవితం ఎప్పుడు సోషల్ సర్వీస్ చేయాలనేది ఉండేది. అంటే కేవలం డబ్బు కాదు, డబ్బు అనేది ఇంపార్టెంట్ కాదు. రెండోది ఏదో పవర్ కోసం కూడా కాదు, మనకు ఎప్పుడూ ఏదో ఒక ప్రజల్లో చేయాలి. ఎస్పెషల్లీ విమెన్, దళితులు, వల్నరబుల్ సెక్షన్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఏదో ఒకటి చేయాలని ఎప్పుడు తపన ఉండేది. దానివల్ల నేను ఎన్నిసార్లు ఫెయిల్ అయినా కానీ మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూనే ఉన్నాను. వచ్చేంత వరకు కూడా చేయాలని ఎప్పుడు మనసులో ఉండేది. ఆరు అటెంప్ట్లు ఉన్నాయి, ఆరు అటెంప్ట్ల వరకు మనం ప్రయత్నిద్దాం, చేతిలో రిజల్ట్ లేదు బట్ చేతిలో అటెంప్ట్లు ఉన్నాయి. సో నేను అటెంప్ట్స్ అయ్యేంత వరకు ఈ ఫీల్డ్లో ఉంటాను అనుకున్నాను. అదేవిధంగా అటెంప్ట్స్ అయ్యేంత వరకు ఉన్నాను. సో సిక్స్త్ అటెంప్ట్ ఇచ్చాక నేను మెయిన్స్ అయిపోయాక కొంచెం వర్క్ స్టార్ట్ స్టార్ట్ చేశాను. I mean కొంచెం డబ్బులకి ఇబ్బందిగా ఉంటే నేను కోచింగ్ సెంటర్లలో ఇవాల్యుయేషన్ చేయడం ఇలాంటివి చేసుకుంటూ ఇంకా ఫైనల్గా బయటకు వచ్చేసాను. సో రిజల్ట్ రావడం వల్ల హ్యాపీగా ఇంకా అది మానేసేసి ఇప్పుడు ఇంకా ఊపిరి పీల్చుకున్నట్టు అనిపించింది.
ఊపిరి పీల్చుకున్నారు.